అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూలై మాసంలో 30వ తేదీ అనగా బుధవారం తిథి. ఈరోజు ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టిన మీరు చిరునవ్వుతో సమాధానం చెప్పండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున ఎటువంటి పరిస్థితి ఉంటుంది, చాకచక్యంగా ఎదుర్కోవాలి, లేదంటే కష్టమే. అలాగే 3 శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఏం జరగబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అన్నీ కూడా వివరాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రము లేటు లేకుండా మనమైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకొని కింద మాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనం వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారి యొక్క జాతకంలో శుక్రుడు, శని భగవానుడు ఇద్దరు కలిసి మీకు అత్యంత మంచి యోగాన్ని అయితే కలగజేయబోతున్నారు. నాలుగవ ఇల్లు దీనికి కేంద్రీయ స్థానం. సుఖానికి, సంతోషానికి ఈ రోజున రెట్టింపు ఫలితం అయితే ఉండబోతుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు మానసిక ప్రశాంతత ఎక్కువ అవుతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. పెద్దగా కష్టపడకపోయినా సరే సరైన మార్గంలో ఈ రోజున సరైన అవకాశం అయితే మీ తలుపు తడుతుంది. దీన్ని మనం అదృష్టం అంటాం. శుక్రుడి శని కలయిక ప్రభావం వలన ఈ రోజున చాలా వరకు కూడా మీ పనుల్లో ఆకర్షణీయత ఉంటుంది. మీ మాటల్లో, నడకల్లో, ప్రవర్తనలో తెలియని ఉందాతనం ఉట్టిపడుతుంది. కళల పట్ల, సంగీతం, సాహిత్యం పట్ల అమిత ఆసక్తి వీరు ఎప్పుడు కూడా ఉంటుంది. ఈరోజు మీరు ఒక పని మొదలు పెడితే దానికి రావాల్సిన సహాయం ఎక్కడి నుంచో కూడా ఒక చోట నుంచి కూడా అందుతుంది. గురువుతో
ఈ రోజున సంబంధాలు బాగుంటాయి. గురుగ్రహం యొక్క ఆశీస్సులు మీకు రక్షణ కవచం లాగా నిలుస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే మీ కోరిక ఈ రోజున సమస్యల తొలగింపు సులభంగా జరిగిపోతుంది. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువ. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని సరైన మార్గంలోనే నడిపిస్తుంది. క్లుప్తంగా చెప్పాలి అంటే ఈ రోజున శుక్ర శని గ్రహాల యోగం ఉంది. అదృష్టం మీకు సంపద, సంతోషం అని పరిమళాలు రేపుతుంది. మీరు అదృష్టం, సంపద, అవకాశాలు అని ఎన్నో రకాల యోగాలు అయితే కలుగజేస్తుంది. ఈ రాశి వారికి అత్యంత కష్టాలు, సవాళ్ళను ఈ యొక్క గ్రహం ఈ రోజున అనుకూలత కలుగజేస్తుంది.
శని అనుకూలత ఇదంతా కూడా కారణంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆలోచనలంతా కూడా మానసిక స్థితి మీద ఈ రోజున విచిత్ర ప్రభావం అయితే ఉంటుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ ప్రారంభించి యోగం అయితే కనిపిస్తుంది. వీరు చాలా ధైర్యంగా, గంభీరంగా, ఎవరిని లెక్క చేయనట్టుగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం మృదు స్వభావం ఉంటుంది. చిన్న మాటకే నొచ్చుకుంటారు. ద్వంద్వ స్వభావానికి కారణం ఈ రాశి జాతకుల అధిపతి. ఈ రోజున వీరికి చంద్రుడి యొక్క ప్రధాన ప్రభావం మనసు పైన కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఆందోళన, భయం కూడా ఉండవచ్చు. చిన్న సమస్యను భూతద్దంలో పెట్టి ఈ రోజున ఎక్కువగా చూడొద్దు. ఇది మీ ఆరోగ్యాన్ని, మీ యొక్క మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. ఒక క్షణం ఈరోజు సంతోషంగా అనిపిస్తుంది, మరో క్షణమే నిరాశగా అనిపిస్తుంది. మీ మనసులోని ఆలోచనల మార్పుకు కారణం చంద్రుని ప్రభావం. ఏది కూడాను నెగిటివ్గా తీసుకోవద్దు. శత్రువు ఎక్కడ ఉండడానికి మన ఆలోచన రూపంలోనే తిరుగుతూ ఉంటాడు. కావున మీరు ఏంటంటే గనక చంద్రుని దశ, అంతర్దశ నడుస్తున్న ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. జలుబు, దగ్గు, ఆస్మా, ఊపిరితిత్తుల సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి ఈరోజు ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజున ఒక వ్యక్తి మిమ్మల్ని వాడుకొని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. వారి యొక్క విషయాల్లో మిమ్మల్ని ప్రధాన భూమికగా పోషించే విధానంగా రెచ్చగొట్టవచ్చు. మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా కూడా ఎదుటి వ్యక్తులకు మాట ఇవ్వద్దు. మీ వాగ్వాదానాలు నెరవేర్చుకోవడానికి చాలా కష్టమవుతుంది. ఎవరైనా సరే రెచ్చగొట్టినా, రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా, మీ యొక్క పరిస్థితులను మార్చాలని చూసినా వారితో చిరునవ్వుతో సమాధానం చెప్పండి. లేదంటే వారు సులభంగా మిమ్మల్ని వాడుకొని మోసం చేస్తారు. ఆరవ ఇల్లు రుణస్థానంలో ఉన్న చంద్రుడి ప్రభావం వలన అనవసర ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలతో ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయవచ్చు. దీనివల్ల అప్పులు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో నిలకడ లేకపోవడం, ఏదో ఒక డబ్బు గురించిన చింతన అయితే ఈ రోజున మిమ్మల్ని వెంటాడుతుంది. దీన్ని చూసి భయపడవద్దు. చంద్రుడు మీకు ఇచ్చేది శిక్ష కాదు, ఒక శిక్షణ. మీ మనసు ఎలా అదుపులో ఉంచుకోవాలో, ప్రతికూల పరిస్థితులు కూడా ఎలా ధైర్యంగా నిలబడాలో నేర్పించే గురువే చంద్రుడు. ఈ రోజున మీరు వెనక్కి అడుగు వేస్తున్నామని అనుకోవద్దు. చంద్రుడు వెంటే పెట్టే పరీక్ష శిక్షణగా భావించండి. మిమ్మల్ని ఓడించగలిగే శక్తి ఈ ప్రపంచంలోనే ఇక ఎవరికి కూడా ఉండదు. చంద్రుడితో పాటుగా గురువు, కుజుడు కూడా ఈ రాశి వారికి కొన్నిసార్లు ఇబ్బందులు కలగజేస్తూ వస్తున్నాయి. కానీ మీరు నిరాశ అనేది అస్సలు కూడా తొణికిసలాడకూడదు. నిరాశ, నిస్పృహలు అందరికీ ఉంటాయి. కానీ అధిగమించే ముందుకు వచ్చే తత్వం ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రోజున ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడాను కష్టమని అస్సలు కూడా భావించరు. ఎవరు మాటలతో సూటిపోటిగా ప్రవర్తించినా మీరు వాటిని మనసుకి అస్సలు తీసుకోకూడదు. డబ్బుతో పాటుగా ఈ రోజున కొన్ని బాధ్యతలు, వాటితో కూడిన ఆటంకాలు కూడా ఉండవచ్చు.
కానీ విపరీత కష్టం ఉంటుంది. కానీ పోరాటం తర్వాత విజయం వస్తుంది. అలాగే ఈ రాశివారు ఈ రోజున మాట విషయంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ ఆలోచన వేగాన్ని తగ్గించుకొని మీరు పరిపరి విధాలుగా ఆలోచించుకొని జరుగుతుంది. మానసిక సంకృత మానసిక వ్యధల నుంచి ఈరోజు బయటపడే మార్గాన్ని అన్వేషించండి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు పక్కగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వారి యొక్క కష్టం, వారి యొక్క బాధ వారిని అలా ప్రేరేపిస్తుంది. వారి యొక్క ఇబ్బందుల్లో మిమ్మల్ని చాలా వరకు కూడాను తలదూర్చే ప్రయత్నం చేయిస్తారు. వారు మిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు. కావున ఈ రోజున ఎన్ని మాటలు ఎవరు మాట్లాడినా ఆ యొక్క మాటల్లో మీరు ఏ మాత్రం కూడాను తలదూర్చవద్దు. చర్చ గోష్ఠుల్లో పాల్గొనవద్దు. ఒంటరిగా మీకు మీరు ఆలోచించుకోండి. ఈ రోజున ప్రత్యామ్నాయంగా ఆలోచించండి. జరిగే వాటి గురించి ఆలోచిస్తూ మదన పడుతూ చింతించవద్దు. ఆలోచన వేగాన్ని కాస్తంత తగ్గించండి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఏంటంటే కనుక సహనం, ఓర్పు ఎక్కువగా కలిగి ఉంటాయి. మీ ప్రయాణం కొంచెం లోతుగా సాగబోతుంది. అలానే అలజడి, కన్ఫ్యూజన్లో కొన్ని రకాల కీలక నిర్ణయాలు తీసుకుంటే ఇక అంతే సంగతులు. ఏదో తెలియని అలజడి, కొంచెం ఆందోళన ఉండవచ్చు. ఎప్పుడు మర్చిపోయిన పాత విషయాలు, పరిష్కారం కాని సమస్య ఈ రోజున హఠాత్తుగా గుర్తుకు రావచ్చును. దేనికి కూడా భయపడవద్దు. ఇది మిమ్మల్ని బయటపెట్టడానికి కూడా వస్తున్న గ్రహస్థితి కారణం. దీనిలో దాగి ఉన్న మానసిక శక్తిని పరిచయం చేయడానికి వస్తున్న ఒక అవకాశం. సముద్రం పైకి ప్రశాంతంగా ఉన్న లోపల ఎన్నో ప్రవాహాలు ఉన్నట్టే మీ మనసులోనే పల ఎన్నో ఆలోచనలు. మీరు చేయాలనుకున్నది కంగారు పడడం కాదు, ప్రశాంతంగా కూర్చొని ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో చెప్పి గమనించండి. ఒక రకంగా ఈ రోజున మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకునే ప్రక్రియ. భాగస్వామితో లేదా కుటుంబీకులతో మాట్లాడేటప్పుడు ఓపిక అవసరం. అష్టమంలో కుజుడు ఉండడం వల్ల మాటలు వేడి పెరిగే అవకాశం ఉంది. చిన్న విషయాలకి కూడా కోపం రావచ్చు. గుర్తుంచుకోండి, ఆ కోపం ఇది కాదు, అది గ్రహ ప్రభావం. ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టిన చిరునవ్వుతో సమాధానం చెప్పండి. వాదనకు బదులుగా మౌనాన్ని ఆయుధంగా వాడండి. మీరు గెలవాల్సింది బయట వ్యక్తులతో కాదు, మీ లోపల వెలుగుతున్న ఆవేశంతో. ఉద్యోగస్తులకి ఈ రోజున ఒక సవాలుతో కూడిన రోజు కావచ్చు. మీ ఆరో రోజు కావచ్చు. ఆరో ఇంట్లో వక్రగతిన బుధుడు ఉన్నాడు. ఇది విచిత్రమైన కలయిక. ఈ యొక్క శత్రువులపైన, పోటీదారులపైన ఈ రోజున విజయం వస్తుంది. పై అధికారుల పనిని గుర్తిస్తారు. కొత్త బాధ్యతలు అప్పగించాలని తప్పి ఆలోచన చేస్తారు. మీలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి.
అయితే అదే సమయంలోనే వక్రగతిలో ఉన్న బుధుడు కమ్యూనికేషన్స్ గ్యాప్లో కారణం కావచ్చు. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, అవతల వారికి అర్థమయ్యేది ఈ రోజున మరొకటి. ముఖ్యమైన మెయిల్స్ పంపించేటప్పుడు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీటింగ్లో మాట్లాడేటప్పుడు స్పష్టంగా నిదానంగా మాట్లాడండి. పాత ప్రాజెక్టులపైన ఏవైనా సరే తప్పులు ఉంటే అవి ఇప్పుడు బయటపడవచ్చు. వాటిని సరిచేయడానికి సిద్ధంగా ఉండండి. వ్యాపారస్తులు ఈ రోజున కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. అష్టమ స్థానం హఠాత్ పరిణామాలకు సూచన కాబట్టి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి, కొత్త భాగస్వామి కుదుర్చుకోవడానికి ఇది సరి అయిన సమయం కాదు. అలాగే గురు శుక్రుల కలయిక ఒక అద్భుత వరం. మీ తెలివితేటలు, సృజనాత్మకత, ఆలోచన అండగా నిలుస్తాయి. మార్కెట్లను బాగా విశ్లేషించండి. అంతరాత్మ చెప్పిన మాట విని చిన్న నిర్ణయం తీసుకుంటే లాభం వస్తుంది. స్టాక్ మార్కెట్ల వంటి స్పెక్యులేషన్స్ రంగాలలో ఉన్నవారు ఊహించని లాభం అయితే పొందవచ్చు. ఆర్థిక విషయానికి వస్తే కనుక శనిదేవుడు మీకు డబ్బు విలువనైతే నేర్పిస్తున్నాడు. ఖర్చులు పెరిగినట్లు అనిపించవచ్చు. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. కానీ ఆర్థికంగా మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టడానికి వచ్చిన పాత అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. పొదుపు పైన దృష్టి పెట్టండి. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటి గాయాలు, రక్తపోటు సమస్యలు అయితే ఉండవచ్చు. కోపాన్ని తగ్గిస్తే సగం ఆరోగ్య సమస్యలు కూడా అవే తగ్గిపోతాయి. ప్రేమికులకు, విద్యార్థులకు పండుగ లాంటిది. ఈ రోజున మీ బుద్ధి కుశలత చురుకుగా పనిచేస్తుంది. విద్యార్థులకు కష్టమైన సబ్జెక్టులకు కూడా సులభంగా అర్థమవుతాయి. వారి సృజనాత్మకత పెరుగుతుంది. ప్రేమికుల మధ్య బంధం బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. పెళ్లి కాని వారికి మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. వివాహితులు కూడా భాగస్వామితో చక్కగా సరదాగా గడుపుతారు. సంతానం గురించిన శుభవార్తలు అయితే వింటారు. మొత్తం మీద ఈ రోజున సవాళ్ళు చూసి వెనకడుగు వేయకుండా ఆత్మ పరిశీలన అవకాశాలుగా మలుచుకోండి. మీ బలాన్ని తెలుసుకొని ముఖ్యంగా సృజనాత్మకతను వాడుకుంటూ ముందుకు వెళ్ళండి. రోజు ముగిసేసరికి శక్తివంతులుగా మారిపోతారు. ఈ రోజున కూడా మనకి ఏమిటంటే కనుక అనుభవాల నుంచి పాఠాలు అయితే నేర్చుకునే సమయం ఇది. తెలివిగా ఎదుర్కోండి, అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. పాత ఫైళ్లను, పాత విషయాలను మరింత పరిశీలిస్తే మంచిది. మార్కెట్లో ఆటోపోట్లు ఎన్నో ఉన్నా కానీ మీకు చాలా వరకు కూడా సరైన సమయమే. ఆలోచనలకు ప్రయారిటీ ఇవ్వండి. పోటీదారుల ఎత్తుగడలలో పరిశీగట్టలేకపోయినా మీ క్రియేటివ్ ఆలోచనలను 10 సార్లు ఆలోచించ ముందుకు జరిగితే కస్టమర్లను, ఎదుటి వాళ్ళని ఆకర్షించే విధంగా ఉంటారు. మీరు ఈ జాతకులు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ సహనానికి ఈరోజు పరీక్షని గుర్తుపెట్టుకోండి. ఎంత ఎక్కువసేపు దైవారాధనలో గడిపితే అంత మేలు కలుగజేస్తుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. రేపు బుధవారం కాబట్టి గణేష రుణ విమోచన సూత్రం చదువుకోండి, గరికతోటి పూజించండి గణపతిని. అలా గనక చేసుకున్నట్లయితే మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అప్పుల సమస్యలను తీరిపోతాయి. మీకున్న అప్పులను తీరిపోయి మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీ సమస్యలన్నీ బయటపడి మంచి అవకాశం అయితే మీకు వస్తుంది. ఏ రంగంలోనైనా మీరు సాధించగలుగుతారు. అన్ని విషయాలలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇలా దైవారాధన ఎక్కువసేపు మీరు కనుక నమ్మకంతో భక్తితో కనుక చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.